ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏప్రిల్ మాసంలో ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు గురుగారు?
తప్పకుండా అబ్బా. ఇక్కడ మేషరాశి అనగానే మరీ ముఖ్యంగా కూడా మనకు అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రంతో ఈ యొక్క కృత్తికా ఒకటవ పాదం ఇవి ఉండేటువంటి రాశి మేషరాశి. సో ఈ మేషరాశి వారికి ఏప్రిల్ నెల చక్కగా కూడా మనకు శ్రీ రాముల వారి కళ్యాణము ఏర్పడేటువంటి ఏప్రిల్ నెల చైత్రమాసం ఎంతో విశేషంగా ఆఫ్టర్ ఉగాది తర్వాత ఉండేటువంటి మాసం. సో ఈ యొక్క చైత్రమాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందని మీరు అడగబోతున్నారు. ఇక్కడ చాలా ఛానల్స్లో కూడా మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభం కాబోతూ ఉన్నది అని అందరూ కూడా చెప్పడం జరుగుతున్నది. ఒక్క పాయింట్ అర్థం చేసుకోండి. మేషరాశి నుండి మీనరాశి వరకు అందరూ ఇక్కడ ధర్మంగా ఉండేవారు ఉన్నారు, అధర్మాన్ని చేసేవారు ఉన్నారు, కొంతమేర అబద్ధాలు ఆడేవారు ఉన్నారు. వారి వారి వ్యక్తిగత బాధ్యతలకు సంబంధించినటువంటి దాంట్లో ఫీల్డ్ రెండు వందల రూపాయలు ఇస్తే నూట యాభై రూపాయలు పెట్రోల్ పోసుకున్నామని, యాభై రూపాయలలో టిఫిన్ చేశామని, రెండు వందల రూపాయలు పెట్రోల్ పోసామని కూడా అబద్ధం ఆడేవారు. వాడు టిఫిన్ చేయాలి కదా, అంటే చిన్న చిన్న స్థాయి అబద్ధాలు, సో అంటే నేను నా పాయింట్ ఆఫ్ ఏంటిదంటే ఇక్కడ అక్కడి నుండి కొన్ని లక్షల కోట్ల టర్నోవర్ అయ్యేటువంటి వరకు కూడా ఈ పన్నెండు రాశులకు సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు వచ్చేసి ఖచ్చితంగా కూడా అబద్ధాలు, అదేవిధంగా కొంతమేర మోసాలు.
చిన్నదే కదా అని అనుకుంటూ ఉంటారు.
ఇక్కడ ఎవరు శుద్ధపూస అని నేను చెప్పడం లేదు, అట్లా నా పాయింట్ అర్థం చేసుకోండి. మేషరాశి అనగానే భయపడాల్సిన అవసరం లేదు అంటున్నా. సో తులారాశి వారికి ఎక్సలెంట్గా ఉంది, వృషభ రాశి వారికి సూపర్గా ఉంది అంటే ఒక ఇంట్లో మేషరాశికి సంబంధించిన తండ్రి ఉంటాడు, కుంభరాశికి సంబంధించిన భార్య ఉంటుంది, సింహరాశికి సంబంధించిన పిల్లాడు ఉంటాడు, తులారాశికి సంబంధించినటువంటి అమ్మాయి ఉంటుంది.
సో తులారాశికి సంబంధించినటువంటి అమ్మాయి ఇప్పుడు ఇంటరో సెకండ్ ఇయర్ అనుకో, ఆమె ఏం చేస్తుంది? జాబ్ చేస్తుంది, చదువుకుంటుంది, చదువులో బాగుంటుంది, అంతే కదా. సో కుంభరాశికి సంబంధించినటువంటి తల్లి ఇంట్లో వంట చేస్తుంది. మేషరాశికి సంబంధించినటువంటి తండ్రి ఏం చేస్తాడు? మన ఉద్యోగము లేదా వ్యాపారం లైక్ ఏదో చేస్తూ ఉంటాడు. అంటే ఇన్ని గ్రహస్థితులు ఒకే ఇంట్లో ఉంటున్నాయి కనుక నాది బాగుంది మీది బాగాలేదు అని ఎవరి గురించి మనం బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఆదాయం ఇంత, వ్యయం ఇంత అనగానే అయిపోదు. అదే
అదే అదే జరిగిపోదు అంటారు.
మంచి మనస్సు అనేటువంటిది కావాలి. మంచి మనసున్నా బాధనే ఉంది ఇప్పుడు ఇవాళ రేపు. మంచి మనసున్నోనికే ఎక్కువ బాధలు ఓర్చుకోవాల్సి వస్తుంది ఇక్కడ. మంచి మనసున్నోనే మోసం చేసే పరిస్థితి ఉంది ఇక్కడ. ఇప్పుడు మనకు మంచి మనసు ఉంది, మనం ఎదుటివాడు చెప్పేది ఒకటికి రెండు సార్లు వాళ్ళకి సలహా ఇస్తున్నాం, మూడు సార్లు ఇచ్చాం, నాలుగు సార్లు ఇచ్చాం, వాడు వాడు మన సలహాలు తీసుకుంటున్నాడు, బాగుపడుతున్నాడు, అద్భుతంగా ఉన్నాడు.
సలహాలతో పాటు గురుగారు సహాయం కూడా చేస్తున్నారు, మళ్ళీ ఇతను ఎక్స్పెక్ట్ చేసినప్పుడు తిరిగి రావట్లేదు.
అవును, ఎన్నో ఎన్నో ఉంటవి కనుక ఎవరు ఏది బాధపడాల్సినటువంటి అవసరం లేదు. రోజులు గడుస్తూ ఉంటవి. సో ఇక్కడ హైలైట్ విషయం ఏంటి అంటే, మీరు పుట్టిన సమయానికి మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఒకటి ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని గ్రహస్థితి నడిచేటువంటి దశ, అంతర్దశ అనేటువంటిది అల్టిమేట్ ఇక్కడ. సో ఈ పాయింట్ ఎవరు చెప్పరు, ఎవరు చెప్పటం లేదు. మేషరాశి, మీనరాశి, ఓ మొత్తం ఏం జరిగిపోతుంది వినరా? కనుక అలాంటిదే అది అవసరం లేదు. హ్యాపీగా ఉండండి, చక్కగా నలుగురితో సర్వేజన సుఖినో భవంతు అన్నట్టు ముందుకెళ్ళండి. చక్కగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కొంతమేర అనవసరమైనటువంటి ప్రయాణాలు అయితే కనబడుతున్నాయి. సమీపంలో ఉండేటువంటి బంధు నష్టం, సో పేషెన్సీ అవసరం, గుర్తుంచుకోండి. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, కొంత వాహన ప్రమాదాలు చిన్న చిన్నగా ఏర్పడేటువంటి పరిస్థితులు, వేళ తప్పినటువంటి భోజనం, అదేవిధంగా కొంతమేర గొడవలు, ఏ ఇవి ఈ గొడవ ఆ గొడవ అని చెప్పలేము, ఏదో ఒక గొడవ. మనం బండి మీద జాబుకు వెళ్ళేటువంటి సందర్భంలో ఒక పావు గంట లేట్ అయింది అనుకోండి, స్పీడ్ స్పీడ్గా వెళుతుంటే ఎవరో సడన్గా వచ్చేస్తారు. సో వాడు మనల్నే తిడతాడు ఉల్టా, అర్థమైందా? ఇదే సందర్భంలో ఫోటోలు తీయడం, హెల్మెట్ మర్చిపోవడం కానీ, ఒకటి రెండు కాదు, సిచ్యువేషన్స్ ఇట్లా ఉంటాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికే ఛాన్సెస్ ఉంటుంది. ఈ లైసెన్స్ ఆ డేట్ అయిపోయే సిచ్యువేషన్స్ కానీ, బండి ఖరాబ్ అయిపోవడాలు కానీ, కొత్త బైక్ కొనాలి అని కానీ, ఇలాంటివి చాలా ఉంటాయి. లేదా తరచూ పక్కన వాళ్ళ బండి అడుక్కొని పోవడం కానీ, ఆ అడుక్కొని వెళ్ళినటువంటి దానిలో పెట్రోల్ అయిపోవడం కానీ, ఇలాంటి ఒక విషయం ఏంటి అంటే ఇజ్జత్ తీసే ముచ్చట. ఇప్పుడు గొప్పగా బతికినటువంటి వాళ్ళం ఏదో రకంగా ఒక మనకు మార్కెట్లో ఒక వాల్యూ అనేది డౌన్ఫాల్ అయిపోతుంది. సో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కొంతమేర నమ్మక ద్రోహాలు కూడా వాటిల్లే అటువంటి పరిస్థితులు ఉన్నవి. సో మేషరాశి వారికి ఒక గుడ్ న్యూస్ ఏమిటి అంటే ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి అద్భుతమైనటువంటి స్థిరాస్తులలో లాభము వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సో ఆ ఒక్క విషయంలో చాలా సంతోషం. ఇక మరి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే పిల్లలకు ఆశించినటువంటి ర్యాంకులు రాకపోగా కొంత అలసత్వము, మతిమరుపు ఏర్పడే పరిస్థితి, కొంత కష్టకాలంగా ఉంటుంది ఈ యొక్క ఏప్రిల్ నెలలో స్త్రీలకు కానీ పురుషులకు కానీ. ఇక అదేవిధంగా కొంతమేర పట్టుదల సడలింపు, అనూహ్య ప్రమాదాలు, దీంతో పాటుగా కొంత కీర్తి వృద్ధి ఉంది. ఇక్కడ ధనాదాయము కనబడుతూ ఉన్నది. సో దీంతో పాటుగా కొంతమేర స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ, యంత్ర సంబంధిత ఇబ్బందులు, ఏదో ఒక వస్తువు కొన్నాం, ఇనుము రిలేటెడ్ ప్రింటింగ్ ప్రెస్సో లేదా ఇంకేదైనా కారో ఇంకేదైనా కొని ఉన్నట్టయితే అది ఏదో రకంగా ఖరాబ్ అయిపోవడం, సో దానికి రిపేర్స్కు డబ్బులు ఎక్కువగా ఖర్చు అయిపోవడం, సో మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఇట్లా చిల్లర చిల్లర యాభై అరవై వేలు అయ్యేది కూడా తెలియదు, ఇలా ఖర్చులు అవుతాయి. అదేవిధంగా కొంతమేర ధనము ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి అధికంగా, కొంత ప్రమాద సూచనలు ఉన్నవి, కొంత ఆలోచన ఎక్కువగా కూడా ఏర్పడేటువంటి పరిస్థితి, వ్యయ ప్రయాసాలు ఎక్కువగా కూడా ఉన్నవి, శ్రమ అధికంగా పడాల్సి వస్తుంది ఈ యొక్క నెలలో. సో ఇక్కడ తప్పకుండా కూడా ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో ఎక్కువగా ఇబ్బంది పడకుండా చక్కగా ఒక దీపారాధన చేసి ఒక మూడు లవంగాలను తీసుకొని మూడు లవంగాలను తీసుకొని ఆ యొక్క దీపం కుందిలో వేసి దీపారాధన చేయడం వల్ల ఏవైతే పనులు మనకు ఆలస్యం అవుతూ ఉన్నావో అవి తొందరగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనబడుతుంది. కనుక దీంతో పాటుగా ఖచ్చితంగా నల్ల రంగులో ఉండేటువంటి కుక్కలకు బిస్కెట్స్ వేయడం ఎంతో అంటే ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను మీకు తెచ్చిపెడుతుంది. So all the best.
So April మాసంలో గురుగారు ఓవరాల్గా మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.